మంచి విద్యను అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఎస్ఎల్బీసీలోని మెడికల్ కళాశాల సమీపంలో నిర్మించనున్న నర్సింగ్ కళాశాల భవనానికి శంకుస్థాపన చేశారు. గురువారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాల సమీపంలో నలభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ప్రభుత్వ నర్సింగ్ కళాశాల భవనానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ చదువుతోనే అభివృద్ధి సాధ్యమని, అందువల్ల విద్యార్థులు బాగా చదువుకోవాలని అన్నారు. ప్రస్తుతం మహిళా ప్రాంగణంలో నిర్వహిస్తున్న నర్సింగ్ కళాశాలలో రెండు రోజుల్లో తాగునీటి ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేస్తామని, నెల రోజుల్లో ప్రతీక్ ఫౌండేషన్ సహకారంతో బాత్రూంలు, ఇతర సౌకర్యాలన్నీ కల్పిస్తామని తెలిపారు. కేరళలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అక్షరాస్యత ఉండగా మన రాష్ట్రంలో అరవై శాతం ఉందని, విద్యా నైపుణ్యాలు పెంపొందింపజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ యూనివర్సిటీతో పాటు అన్ని రకాల విద్యా సదుపాయాలు కల్పిస్తున్నదని అన్నారు. నర్సింగ్ విద్యార్థులు చదువుపైన దృష్టి సారించాలని, సెల్ఫోన్ జోలికి వెళ్లవద్దని, ప్రజలకు మంచి సేవలు అందించాలని, సమయాన్ని వృధా చేసుకోవద్దని అన్నారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ వైద్య కళాశాల విద్యార్థులకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినట్లు మంత్రి వెల్లడించారు. ఈ నెల నాలుగున ప్రభుత్వ వైద్య కళాశాల పక్కనే నూట యాభై కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల పనులకు భూమి పూజ చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. అనంతరం మంత్రి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విద్యపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించిందని, ముఖ్యంగా ఇరవై వేల కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు నిర్మించనున్నదని తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయంలో వంద కోట్ల రూపాయలతో భవనాలు నిర్మించామని, ఫ్యాకల్టీ ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని, ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి ఎల్ఎల్ఎం, ఎం ఫార్మసీ కోర్సులకు భవనాలు మంజూరు చేశారని, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో అడ్మిషన్లు సైతం ప్రారంభం కానున్నాయని, లా ఫార్మసీకి మంచి డిమాండ్ ఉందని అన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలలో విద్యాభివృద్ధికి ఎలాంటి కృషి చేయలేదని, అంతేగాక గత ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంటు బకాయిలు పెట్టినప్పటికీ గత ప్రభుత్వం చేసిన అప్పులకు ప్రతి నెల ఆరు వేల కోట్ల వడ్డీ చెల్లిస్తున్నప్పటికీ మంచి విద్యను అందించాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం విద్యపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ నర్సింగ్ కోర్సు చాలా ఉత్తమమైనదని, వైద్యరంగంలో నర్సింగ్ అనేది మొదటి అడుగు అని అన్నారు. రోగులు ముందుగా స్టాఫ్ నర్సుని సంప్రదిస్తారని, డాక్టర్ కన్నా స్టాఫ్ నర్స్ ముఖ్యమని, రోగి ప్రాణాలు కాపాడటంలో స్టాఫ్ నర్స్ పాత్ర ఎంతో ఉంటుందని అన్నారు. భవిష్యత్తులో మెడికల్ టూరిజంలో అనేక ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, అందువల్ల నర్సింగ్ విద్యార్థులు బాగా చదువుకోవాలని, ప్రస్తుతం నిర్మించనున్న నర్సింగ్ కళాశాల భవనంలో స్టాఫ్ క్వార్టర్స్ను నిర్మించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putla Srinivas, R D O Y Ashok Reddy, nursing కళాశాల ప్రిన్సిపల్ ప్రశాంతి తదితరులు ఉన్నారు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం సమస్తాత్యంచ అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం.
కొబ్బరికాయ కొట్టడం ఒక టెక్నిక్ ఉంటుందంట. పెట్టుకొని ఆ ఎడ్జ్ కింది పడతారు కొట్టు.
ఓం ధ్రువం తేజో వరుణః ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం ద ఇత్యాచాగ్ని. ఆ టాపి ఇవ్వండమ్మా. ఆ నవధాన్యాలు ఇవ్వండి సార్. నవధాన్యాలు కూడా వేయండి. అక్కడ వేయండి.
మేస్త్రి, నువ్వు అటువైపు ఉండు.
కొంచెం పడుతుంది దాంట్లో ఉండండి.
అటువైపు, అటువైపు మేడం. ఆ, అటే ఉండు, అటే ఉండు.
వేయండి. ఓం అయం ముహూర్తో సోమోర్తోస్తు.
కూర్చో కూర్చో నువ్వు కూర్చో.
ధ్రువం తేజో వరుణః ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం ద ఇచ్చా జాగ్నిచ్చ రహస్తాం దారదామ్యతం. అయం ముహూర్తో సోమోర్తవస్తు. సుహముహూర్తకాలే సూర్యాదీనానాం ఆవేశండి. ఓం ధ్రువం తేజో వరుణః ధ్రువం తేజో బృహస్పతిః ధ్రువం ద ఇత్యాజాగ్నిచ రాష్ట్రాం దారదామ్యతం. అయం ముహూర్తో సోమోర్తవస్తు. సుహముహూర్తకాలే సూర్యాదీనానాం నవానాం గ్రహాణాం దదేవ తారాబలం చంద్రబలం దదేవ లక్ష్మీపదేతాం యోగస్మరామి. యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి ధర్మధర్మమ.
లాస్ట్ డిసెంబర్లో మెడికల్ కాలేజ్ కూడా మంచి మోడల్, ఎక్కడ లేని విధంగా తెలంగాణలో మంచి మోడల్ మెడికల్ కాలేజ్ కట్టుకొని ఓపెన్ చేసుకొని ఈరోజు ఫైనల్ ఇయర్ కూడా అయిపోయి పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ అవుతున్న సందర్భంలో అప్పుడే ఇక్కడ నర్సింగ్ కాలేజ్ కట్టాలని టెంపరీగా నడుస్తున్న బిల్డింగ్లో ఫెసిలిటీస్ ఎక్కువ అక్కడ నడుస్తున్న సందర్భంలో నలభై కోట్లతో ముఖ్యమంత్రి గారిని హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజు కోరగానే ఈరోజు వెంటనే నలభై కోట్లు శాంక్షన్ చేసి టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు ప్రారంభిస్తున్న సందర్భంగా ఇందులో పాల్గొంటున్న కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ గారు, స్టూడెంట్స్, నర్సింగ్ స్టూడెంట్స్ అందరికీ ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం విద్యారంగంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇరవై వేల కోట్లతోని ఇవాళ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు ఈ పక్కనే రేపు నాలుగో తారీఖు రోజు టెండర్ పూర్తయింది, అది ఇక్కడ పనులు ప్రారంభిస్తున్నాం. అట్లా నూట పంతొమ్మిది కాన్స్టిట్యూన్సీలో స్కూల్స్ కట్టుకుంటూ పక్కా బిల్డింగ్లతో పాటు మంచి ఫెసిలిటీస్ని ఇస్తూ నల్గొండకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నల్గొండ జిల్లా ప్రజల తరఫున మహాత్మా గాంధీ యూనివర్సిటీ నేను రెండు వేల ఐదులో శాంక్షన్ చేపించి ఉస్మానియా కాకతీయ తర్వాత బెస్ట్ క్యాంపస్ అనేది మహాత్మా యూనివర్సిటీ. అలా ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నది, బీకామ్, ఎంకామ్, ఎంబీఏ లాంటి కోర్సెస్ ఉన్నాయి. కానీ ఫ్యాకల్టీ లేదు, అదర్ కోర్సెస్ లేవు. పదేళ్ళు కేసీఆర్ గవర్నమెంట్లో ఇదే జిల్లాకు ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉంటే ఐదేళ్ళు కాలేజీ లోపలికి పోలేదు. ఆ తర్వాత అదే మినిస్టర్ ఐదేళ్ళు ఉన్నా కానీ లోపలికి పోలేదు. దాన్ని నేను పోయిన తర్వాత, నేను మినిస్టర్ అయిన తర్వాత తరచు ఇస్తూ దాదాపు వంద కోట్లతో బిల్డింగ్స్ కట్టడం జరిగింది, హాస్టల్స్ కట్టడం జరిగింది. ఇటీవల ముఖ్యమంత్రి గారిని అడగగానే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో లా కాలేజ్ ఎల్ఎల్ఎం, ఎల్ఎల్బితో పాటు M pharmacy, B pharmacy, D pharmacy నూతనంగా కళాశాలలు శాంక్షన్ చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నల్గొండ జిల్లా ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంతా ప్రాసెస్ స్టార్ట్ అయింది. రేపు అన్నీ కూడా చేసుకొని ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్లో అడ్మిషన్ కూడా స్టార్ట్ చేసి లా కాలేజ్ ఎంత ఏంటంటే లా ఫార్మసీకి బాగా డిమాండ్ ఉంది మార్కెట్లో.
IT కంటే ఎక్కువ ఉద్యోగాలు ఈజీగా సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సులాగా ఉద్యోగాలు వస్తున్నాయి. పదేళ్ళు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అన్ని మాట్లాడి మొత్తం ప్రభుత్వ స్కూళ్ళని ఆరు వేల స్కూళ్ళు బంద్ చేసి విద్యా వ్యవస్థ నాశనం చేసి ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా తొమ్మిది వేల కోట్ల బకాయిలు పెడితే ఇలా విద్యతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి ఈ తెలంగాణలో నీళ్లు నిధులు నియామకాలకు వచ్చిన తెలంగాణలో ఇవన్నీ చేయాలని అప్పుల మీద ఉన్న ఆరు వేల కోట్ల వడ్డీలు కడుతున్న ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. తప్పకుండా వచ్చే మూడు సంవత్సరాలే కాదు, ఇంకా ఐదు సంవత్సరాలు, ఆ తర్వాత ఐదు సంవత్సరాలైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఇలా బెస్ట్ ఎడ్యుకేషన్ అందియాలని చెప్పి మా లక్ష్యం. అందులో భాగంగానే ఇలా నర్సింగ్ కాలేజీని కూడా తొమ్మిది నెలలు పూర్తి చేయబోతున్నాం.
మీ అందరితో నాకు ఆల్మోస్ట్ మూడు నెలల క్రితం మీ అందరితో కలవడం జరిగింది. అప్పుడు మీ అందరికీ ఒక మాట ఇచ్చాము, మీకు త్వరలో మీ ఉన్న ప్రిన్సిపల్ గారు హయాంలోనే మీకు కొత్త బిల్డింగ్లోకి షిఫ్ట్ చేస్తామనేది ఒక మాట ఇచ్చాము. నేను నేను గౌరవ మంత్రి వర్యులకి, టీజీఎంఐడిసికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక స్కూల్, ఒక కాలేజ్ బిల్డింగ్కి ఎంత విలువ ఉంటుందో నాకు తెలుసు. మనం పాస్ అవుట్ అయిన తర్వాత కూడా ఇది మా కాలేజ్ అనేది చూసి గర్వపడతాము. సో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి అయితే తప్పకుండా మీరు మీ కోర్స్ నడిచేటప్పుడు మీకు కొత్త బిల్డింగ్ మీకు అందుబాటులో వచ్చేస్తుంది. Third year students third year students okay, అంటే కొంచెం రెండు మూడు నెలల ఇటు అటు అయినా కూడా, బట్ తప్పకుండా మీరు ఎంత బ్రహ్మాండంగా ఈ బిల్డింగ్ తయారవుతుంది మీ అందరు చూసి మీ పేరెంట్స్ని మీ గ్రాడ్యుయేషన్ సెరమనీ రోజు తప్పకుండా అప్పటి వరకు అయితే తప్పకుండా మీకు ఈ బిల్డింగ్ రెడీ అయిపోతుంది. సరే, బిల్డింగ్ గురించి నేను ఇంకా మాట్లాడను. నేను మీ చదువు, మీ పెడగాగి గురించి రెండు మూడు విషయాలు చెప్దాం అనుకున్నాము. సి, నర్సింగ్ డాక్టర్ ఎలా ఉంటుంది అంటే, మీ అందరు కొంతమంది నర్సింగ్ కోర్సు చేసిన తర్వాత also you can apply for an M B B S అనమాట, నీట్ యూజీ పీజీ. ఎందుకంటే ఇది మీ తొలి మెట్లు, ఇది మీ మన వైద్య రంగంలో ఇప్పుడు మీరు ఎక్కుతున్నది ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట.